GitaMadhurimalu, అనేక రూప ఈశ్వర దర్శనం. కృష్ణ పరమాత్మ ఏడవ అధ్యాయం అయిన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈశ్వర స్వరూపం చెప్తూ ఈశ్వరుడు పరాప్రకృతి అపరాప్రకృతిల మేలు కలయిక అని చెప్పుకొస్తున్నాడు. అందులో తను జగతంతటా ఎలా ఉన్నాడో మనకి తెలియటానికి కొన్ని ఉదాహరణలు ఇచ్చాడు. మనం ఉదాహరణకి పదకొండవ శ్లోకం చూద్దాం. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ఈ వివరణ ఎనిమిదవ శ్లోకం నుంచి ఇచ్చాడు. అక్కడి నుంచి మనం ఆ పదాలు మాత్రం చూద్దాం. రసోహమప్సు కౌంతేయ, జలంలో రసాన్ని నేను. శశి సూర్యయోహో ప్రభా అస్మి, సూర్యచంద్రుల్లో కాంతిని నేను. ప్రణవః సర్వవేదేషు, వేదాల్లో నేను ఓంకారాన్ని. శబ్దః ఖే, ఆకాశంలో శబ్దాన్ని నేను. పౌరుషం నృషు, పురుషులలో పౌరుషాన్ని నేను అన్నాడు. పుణ్యః గంధః పృథివ్యాం అన్నాడు. పృథివిలో ఉన్న సువాసనను నేను అన్నాడు. అస్మి తేజః విభావసౌ, అగ్నిలో తేజస్సును నేను. జీవనం సర్వభూతేషు, అన్ని ప్రాణులలోనూ జీవశక్తిని నేను. తపస్విషు తపశ్చాస్మి, తాపసులలో తపస్సును నేను అన్నాడు. పదవ శ్లోకంలో బుద్ధిర్బుద్ధి మతామస్మి, ప్రజ్ఞావంతులలో ప్రజ్ఞను నేను. తేజస్ తేజస్వినామహం, తేజోవంతులలో తేజస్సును నేను. సర్వభూతానాం సనాతనం బీజం విద్ధి, అన్ని జీవరాశులకు నేను బీజంగా తెలుసుకో. నిజానికి ఈ వాక్యం ఈ పట్టిక అంతా ముగించాక చదువుకోవాలి, కానీ కృష్ణ పరమాత్మ ఇక్కడ వేశాడు. బీజం అంటే మూల కారణం. పదకొండవ శ్లోకంలో బలవతాం అహం బలం అస్మి, బలవంతులలో బలాన్ని నేను. కామరాగ వివర్జితం, కామరాగాలు లేని శక్తిని నేను అని ప్రత్యేకించి చెప్తున్నాడు. కామః అస్మి, మళ్ళీ కామాన్ని నేనే అంటున్నాడు. కోరికలున్న వ్యక్తుల్లో నేను కోరికను అన్నాడు. ముందు పాదంలోనేమో కోరికలతో అశుద్ధం కాని బలాన్ని అన్నాడు. అంటే కోరికను అశుద్ధంగా వర్ణించాడు. ఇప్పుడేమో నేను కోరికను అంటున్నాడు.
ఇది ధార్మిక కోరిక అని అర్థం చేసుకోవాలి. ధర్మావిరుద్ధ కామః, ధర్మానికి విరుద్ధం కాని కామాన్ని నేను అంటున్నాడు కృష్ణ పరమాత్మ. అంటే ఉత్తములలో ఉన్న ఉత్తమమైన కోరికను నేను. ఉత్తములలో అంటే ఎవరు వారు? భూతేషు, మనుషులలో, ముఖ్యంగా ధార్మిక పురుషులలో ధార్మిక కోరికను నేను అని చెప్పాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, జగత్తుని సరిగా అర్థం చేసుకుంటే అది బ్రహ్మ, బ్రహ్మను సరిగా అర్థం చేసుకోకపోతే అది జగత్తు మాత్రమే.